ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించేందుకు గాను ప్రతి సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సోమవారం సైతం బాధితుల నుండి జిల్లా కలెక్టర్ వినతి పత్రాలు స్వీకరించి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్లో ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సోమవారం సైతం గ్రీవెన్స్ డే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు జిల్లా అధికారులు బాధితుల నుండి వినతి పత్రాలు స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రీవెన్స్ డేలో వచ్చిన వినతులను పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయాలన్నారు. గ్రీవెన్స్ డేలో వినతి పత్రాలు సమర్పించిన వారిలో భూ సమస్యలు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు పెద్ద సంఖ్యలో ఉండడం విశేషం.
అమ్మా, దొంగ ఫోటో చేయించుకున్నాడ డేట్ అనేది పెడతారో నీకు తెలుసు. అటుపోయింది. 550. చేసేటప్పుడు ఏం చేస్తారో నీ సమక్షంలో చేస్తాం, అప్పుడు రావాలి.
చెక్కులు కొట్టిస్తే సార్, అవి ఫైనాన్స్ పోతే ఎప్పుడు పడతాయి అనేది మన చేతిలో లేదు సార్ అది.
గుడిమల్లపల్లి గ్రామ పంచాయతీ 18 లక్షలు వచ్చిన బిల్లు 6 మంత్స్ అయింది. గుడిమల్లపల్లి గ్రామ పంచాయతీ మేడం, కంకల్ మండలం గుడిమల్లపల్లి.
అది నిత్యం అక్కడ డంపింగ్ తగలబడి భయమైన ఒకటి కాదు మేడం, అది మెయిన్ అక్కడ పొగ వల్ల యాక్సిడెంట్లతో పాటు ప్రతి సీజనల్కి వర్షం.
ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తారు, అందరికి ఇస్తారు, ఒక్కసారి అయిపోయింది. ఇప్పుడు నేనేమంటున్నా?